మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us Ministries Telugu channel పేరు మార్చామండి. మీరందరూ ఇది గమనించాలని ప్రభు నామంలో మనవి చేస్తున్నాము. అలాగే దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రతిదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తూ గణపరుస్తూ ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము మార్కు సువార్త 5వ అధ్యాయము మరి 36వ వచనంలో చూద్దాము. చూడండి, 36వ వచనం, భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచు, నేను నీకు అద్భుతము చేసేదను. నమ్మిక మాత్రము, భయపడకు. ప్రతి పరిస్థితిని బట్టి భయపడిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎదుగుతుంటే నిన్ను వెనుక్క లాగే వాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు ఎలాగైనా దేవునిలో సంపూర్ణమైనటువంటి స్థిరమైన భక్తితో నడవాలనుకున్నప్పుడు నిన్ను డిస్టర్బ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మనం భయపడుతూ భయపడుతూ జీవించినంతకాలం ప్రభులో మనం ఏమీ సాధించలేం. కుటుంబమే ఒక్కొక్కసారి మనకి సపోర్ట్ చేయకపోవచ్చు, బంధుమిత్రులు సపోర్ట్ చేయరు, సంఘము సపోర్ట్ చేయకపోవచ్చు. కానీ మన భక్తి జీవితంలో నీవంటూ దేవుని కోసం స్థిరంగా నిలబడినట్లయితే దేవుడు నీ జీవితంలో నువ్వు ఏదైతే లేవనుకుంటున్నావో, ఏదైతే నా వల్ల కాదనుకుంటున్నావో, ఏదైతే నువ్వు పొందుకోలేను అనుకుంటున్నావో, ఏదైతే ఇది నా జీవితంలో నేను ఇది పొందుకోవాలనుకున్నానయ్యా, నేను ఒక స్కూల్ టీచర్ అవ్వాలనుకున్నాను, అవ్వలేకపోయాను, కష్టపడి ఎంఎస్సి, బీఈడి, టీటీసీ అన్నీ చేశాను, బట్ నాకంటూ ఒక ఉద్యోగం లేదే, నాకు కలగదయ్యా, నేను ఎంతో ప్రయాసపడి చదువుకున్నాను కదా, నేను చదువుకుంటున్నప్పుడు ఆ యవ్వన ప్రాయంలో ఎన్నో కష్టాలు పడ్డాను కదా, ఎంత అనారోగ్య పరిస్థితి అయినా సరే మరి నేను ఎన్నో కష్టాలు పడి చదువుకున్నప్పుడు నాకంటూ ఒక జాబ్ లేకుండా పోయింది అంటూ నువ్వు సాధించలేకపోయిన దాన్ని బట్టి నువ్వు చింతిస్తున్నావేమో, నీ ఒంటరితనాన్ని బట్టి చింతిస్తున్నావేమో, నీకు వస్తున్న నిందలను బట్టి చింతిస్తున్నావేమో, నీ మీద లేస్తున్న అనేక పోరాటాలను బట్టి భయపడుతూ ఉన్నావేమో, క్షుద్ర మాంత్రిక తాంత్రిక ప్రయోగాలు నా కుటుంబం మీద చేస్తారని భయపడుతూ ఉన్నావేమో, లేక ఈ జీవితము ఏ టైంలో ఏం జరుగుతుందో క్షణక్షణం భయముగా ఉన్నావేమో, మరి కుటుంబంలో అనేక కలహాలు, భర్త మనసు భార్య కలవక, కుటుంబంలో తల్లిదండ్రులు బిడ్డలు సఖ్యత లేక, సంఘంలో ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి మరి ఆరోగ్యకరమైన వాతావరణం లేక, ఎన్నో రకాలైనటువంటి సమస్యలను బట్టి ఏం జరుగుతుందో, ఎటు నుంచి అపవాది ఏది తీసుకొస్తాడని భయపడుతున్నావేమో. అయితే దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానం, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు, అద్భుతం చేస్తాను. ఆయన అద్భుతాలు చేసే దేవుడు అండి. ఎందుకంటే చీకటిలో ఉన్న మనల్ని, అంధకారంలో ఉన్నటువంటి మనల్ని, రోగముతో ఉన్నటువంటి మనల్ని, గవిని యొద్ద ఉన్నటువంటి మనల్ని వెలుగులోనికి తీసుకొచ్చి ఆయన ఆ గవిని యొద్ద అనేకమైన చిత్రహింసలు ఆ శిలువలో అనుభవించి ఆ మూడు మ్రేకుల మధ్య వేలాడి మనము పొందుకొనవలసినంత శ్రమంతా, ఆ శాప పాపమంతా ఆయన అనుభవించి మనకి విడుదలిచ్చి నువ్వు భయపడకు అంటున్నాడు. కాబట్టి ఈరోజు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ మీదకి ఏది నిర్లక్ష్యంగా లేస్తున్నా, ఏది గర్వంగా లేస్తున్నా, ఏది అహంకారంగా లేస్తున్నా ఆ అహంకారాన్ని అణిచివేసే దేవుడు. ఎందుకంటే ఆయన నీకు ఇచ్చిన ఆ అధికార నామం అంత గొప్పదండి. ఎందుకంటే తేళ్లను, మరి నాగుపాములను, క్షుద్ర మాంత్రిక తాంత్రిక శక్తులను కూడా తొక్కివేయగలిగినటువంటి అపూర్వమైన మరి ఆ నామము అన్ని నామముల కంటే పైనామము. ఆ నామము నీకుండగా నీకు భయం ఎందుకు? భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు, అద్భుతం చేస్తాను. నమ్మిక మాత్రం ఉంచు, అద్భుతం చేస్తాను. నమ్మిక మాత్రం ఉంచు, అద్భుతం చేస్తాను. దేవుడిస్తున్న ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, నీ నమ్మకమే నీకు అద్భుతం చేయును, నీ నమ్మకమే నిన్ను దేశం యొక్క ఉన్నత స్థానంలో ఉంచును. ఎవరైతే నిన్ను కిందికి లాగాలని, ఎవరైతే నిన్ను అణగతొక్కాలని, ఎవరైతే నిన్ను కాళ్ళ కింద పెట్టుకోవాలని, ఎవరైతే వారి చేతి కింద పెట్టుకోవాలని, ఎవరైతే నిన్ను ఇబ్బందులు పాలు చేస్తున్నారో వారి ఎదుటే, వారి కన్నుల ఎదుటే నీ గిన్నె నిండి పొరలబోతుంది. నీ శత్రువు ఎదుటే ఆయన నీకు భోజనము సిద్ధపాటు చేస్తాడు. ఎన్నో అద్భుతాలు, ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. అవన్నీ కూడా దేవుడు నీకు చేస్తానని ఒకే ఒక్క మాటగా భయపడకు, నమ్మిక మాత్రం ఉంచి అద్భుతం చేస్తాను. భయపడకు, అద్భుతం చేస్తాను. భయపడకు, నమ్మిక మాత్రం ఉంచి అద్భుతం చేస్తాను. నిజంగా దేవుడు నన్నైతే ఎంతో బలపరిచాడండి. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నాం. నేను సాధించలేను, నేను పొందుకోలేను, ఈ కొండ నేను ఎక్కలేను, ఎక్కలేనంత కొండ ప్రభా, ఈ అప్పులు తీరవయ్యా, ఈ సమస్యలు తీరవయ్యా, ఈ కుటుంబం ఇంతే, ఈ బ్రతికింతే అని నిరుత్సాహంలో ఉన్నటువంటి నీ జీవితంలో భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు, దేవుడు అద్భుతం చేస్తాడు. ఇట్టి వాగ్దానం అద్భుతం చేస్తాడంతే. నువ్వు నమ్మినట్లయితే అద్భుతం చూస్తావు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, ఘనమైన తండ్రి, ఎన్నో పోరాటాలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో టెస్టులు, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు విశ్వాస జీవితాల్లో ప్రజలు అయా అనుభవిస్తూ నలిగిపోతున్న అప్పటికీ నాయన తట్టుకొని నిలబడగలిగే శక్తిని మీరు ఇస్తూ నీ నామ ఘనతార్థమై నాయన ప్రజలను వాడుకుంటున్న విధానాన్ని బట్టి, విశ్వాసుల్ని స్థిరపరుస్తున్న విధానాన్ని బట్టి అయా మొదటిగా మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈరోజు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం బలమైనది ప్రభువా. భయపడకు, నమ్మిక మాత్రం ఉంచి అద్భుతం చేస్తానన్నావు. నిజంగా తండ్రి మీరు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, సూచక్రియలు చేసే దేవుడు, నీవే నిజమైన దేవుడు. నిన్ను ఆశ్రయించిన మేము ధన్యులు. నిజమైనటువంటి నీ సన్నిధిలో మేము ఉంటుండగా మమ్మల్ని ఏది తాకటానికి వీల్లేదు ప్రభు. అట్టి కృప మాకు ఇచ్చినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ భారతదేశాన్ని దీవించండి అయ్యా. ఆడపిల్లలకు రక్షణ, ఆడపిల్లలకు రక్షణ దయచేయండి అయ్యా. ఎంతోమంది ఆడపిల్లలు చనిపోతున్నారయ్యా, చిన్న బిడ్డల్ని చంపేస్తున్నారయ్యా. ప్లీజ్ తండ్రి, చిన్న బిడ్డల మీద, ఆడపిల్లల మీద పనిచేస్తున్నటువంటి ఇట్టి దురాత్మలను బంధిస్తున్నాను యేసు నామములో. తల్లి తండ్రులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు బంధుత్వాల మధ్య సరైనటువంటి నమ్మకాలు లేవు, సరైనటువంటి అనురాగాలు లేవు, సరైనటువంటి అయా మరి ఆ యొక్క మానవత్వ విలువలు లేవు ప్రభా. ఇవన్నీ కూడా అపవాది దొంగిలిస్తూ, అపవాది వారి హృదయాల్లో చేరి కుటుంబాలను గలిబిలి పెడుతూ ఉండగా తండ్రి ఈ యొక్క దురాత్మలను బంధిస్తూ యేసు నామంలో తండ్రి మూయబడిన గర్భాలను తెరవండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. స్వస్థతలు లేని బిడ్డలకు స్వస్థతలయ్యా. Sugar, BP, thyroid, HIV, cancer, liver problems, heart problems, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్తో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయండి. గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీస్ ఇవ్వండి తండ్రి. బాలింతలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి. చిన్న బిడ్డల చుట్టూ మీ కంచె ఉంచమని, ఏ క్షుద్ర మంత్ర తాంత్రిక శక్తుల ప్రభావము మా మీదను, మా కుటుంబాల మీద, ప్రజల మీద పని చేయకుండా బలవంతుణ్ణి బంధిస్తున్నాము యేసు నామములో. మీరు ఇచ్చిన అధికార నామంను బట్టి, అధికారాన్ని బట్టి మొదటిగా మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈరోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise.